Good morning all. ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో ఏం జరుగుతుందో చూద్దాం. ఆనంది ఇక చిట్టి దగ్గరికి వచ్చి, చిట్టి మీ బావగారి మీద నీకు అనుమానం రావడం లేదా? డైలీ వాడే టవల్ కనిపించడం లేదు, మళ్ళీ నేను రాగానే టవల్ అడుగుతున్నారు, ఏదో తేడాగా ఉంది, ఈ మధ్య మీ బావగారు అద్దు దాటుతున్నారు అని చెప్పి ఇక చిట్టితో చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి చిట్టి అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఏంటి ఆనంది, ఏంటి ఆనంది, టవల్ తెస్తున్నావా లేదా? టవల్ కోసమే వెయిట్ చేస్తున్నాను అని అంటూ ఉంటే, వస్తున్నాను ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనందికి ఈ విషయం తెలియదు. ఇదిగోండి ఆదిత్య గారు అని టవల్ ఇవ్వబోతూ ఉంటే నేను ఆనంది చేని లోపలికి లాక్కుంటాను, పాపం ఆనంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక ఆనంది ఆదిత్య గారు టవల్ అని చెప్పి ఇక పిలుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆనందపడుతూ ఆదిత్య అయితే డోర్ని తీస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా చిట్టిని చూసి షాక్ అవుతూ ఉంటారు. అదేంట్రా చిట్టి నువ్వు ఇక్కడ అని అంటుంటే, నీకు చిట్టిగాడు టవల్ తెచ్చిండు ఆదిత్య గారు అని చెప్పి ఆనంది అనగానే, ఇదేంటి టవల్ నేను నిన్ను అడిగాను చిట్టిని కాదు, చిట్టి ఇస్తే ఏంటి నేను ఇస్తే ఏంటి ఆదిత్య గారు, మీకు కావాల్సింది టవలే కదా అని ఆనంది అంటూ ఉంటే, ఓహో అలా అంటావా, అయితే ఇలా రా అని చెప్పి ఒక్కసారిగా ఆనంది చేపట్టుకొని ఇక ఆదిత్య లోపలికి లాక్కుంటాడు. అదేంటి ఆదిత్య గారు నన్ను లోపలికి లాగారు, నేను తడిచిపోతున్నాను ఆదిత్య గారు, నన్ను వదలండి అని అంటుంటే, నిన్ను వదలడానికా లోపలికి లాగింది, నేను స్నానం చేశాను ఆదిత్య గారు, స్నానం చేస్తే మళ్ళీ చెయ్యి, నిన్ను స్నానం చేయడానికి ఇక్కడ రప్పించాను, నాకు తెలిసి ఆ చిట్టుతో నేను టవల్ ఇప్పించాను, ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది ఆనంది, ప్లీజ్ ఆదిత్య గారు నన్ను వదలండి అని చెప్పి అంటుంటే, ఇలా ఉంటే బాగుంది ఆనంది, దీన్ని తడిగంగ స్నానాలు అంటారు అని చెప్పి ఇక ఆదిత్య అంటుంటే, ఇక ఆనంది ఏం చేయలేక అలానే ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా ఆనంది కళలోకి అలానే చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరినొకరు అలానే చూసుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య మెల్లిగా ఆనంది దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఆనంది కళ్ళలోకి చూస్తూ ఆనంది దగ్గరికి వస్తూ ఇక ఆనందికి ముద్దు పెడుతూ ఉంటే ఒక్కసారిగా ఇక ఆనంది ఆదిత్యని తోసేసి ఇక పరిగెత్తుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. ఛ, ఆనంది ఇప్పుడు కూడా తప్పించుకుంది అని చెప్పి ఇక ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక ఇందుమతి జీవనకి ఫోన్ చేస్తూ ఉంటుంది. చెప్పు పెద్దమ్మ. ఇక ఇందుమతి జీవనతో, నీకు ఎక్కడెక్కడ పెట్టి మర్చిపోవడం బాగా అలవాటైనట్టుంది, నేనేం మర్చిపోయాను పెద్దమ్మ, అని అంటుంటే, నీకు జ్యోతి గిఫ్ట్ ఇచ్చింది కదా, ఆ గిఫ్ట్లో ఏముంది అని ఇందుమతి అడుగుతుంటే, నా గిఫ్ట్లో నా ఫేవరెట్ స్వీట్స్ ఉన్నాయి, మరి ఆ కుట్టి గిఫ్ట్లో ఏముంది? ఆ కుట్టి గిఫ్ట్లో నాకేం తెలుసు ఏమున్నాయో, కుట్టి గిఫ్ట్లో కూడా అవే స్వీట్స్ ఉండుంటాయి అని జీవన అంటుంటే, నీ టైం బాగుండి నువ్వు పెద్దింట్లో పడ్డావు కానీ నువ్వు అడుక్కొని తినడానికి కూడా పనికిరావే పెద్దమ్మ అని జీవన గట్టిగా అనగానే, నువ్వు కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా నిద్ర వస్తు, నువ్వు స్టీరింగ్ మీద పడుకునే మనిషివే అని అంటూ ఉంటే, ఆ ఇంట్లో సోది చెప్పే మనుషులు లేక నీ మతి పోయినట్టు ఉంది పెద్దమ్మ అని అంటుంటే, అవునే నీలాంటి పిల్లలు ఉంటే తల్లి ఇలానే ఉంటుంది, నేను బానే ఉన్నాను, నువ్వు తేడాగా ఉన్నావు, నిన్ను బాగు చేయడం అనుకోవడం నా తప్పే, నన్ను ఎగిరి తన్నినా తప్పు లేదు, అలా ఎగురెందుకు తన్నించుకోవాలి అని జీవన అంటుంటే, మీ అన్నయ్య నువ్వు బాగుంటే నేనెందుకు ఇలా ఉంటానే అని ఇందుమతి అంటుంటే, అసలు నేను ఏం చేశానో చెప్పు అని అంటుంటే, అసలు ఆ కుట్టి దాంట్లో ఏమున్నాయో తెలుసుకున్నావా అని ఇందుమతి అంటుంటే, లేదు నాకేం తెలుసు ఆ కుట్టి దాంట్లో ఏమున్నాయో ఏమో తెలుసుకోవాలి అని చెప్పి ఇక ఇందుమతి అంటూ ఉంటే, అప్పుడే ఇక సునంద పిలుస్తూ ఉంటుంది. జీవన అని చెప్పి గట్టిగా పిలుస్తుండగానే, మా అత్తగారు ఎందుకో పిలిచింది పెద్దమ్మ, నేను తర్వాత చేస్తాను అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటుంది. అత్త ఏంటో ఇప్పుడు పిలిచారు అని చెప్పి ఇక జీవన గబగబా వెళ్తూ ఉంటుంది. ఇక సునంద, శశికాంత్, చైతన్య ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు కంపెనీని బాగా చూసుకోవాలి చైతు అని చెప్పి ఇక శశికాంత్ అంటూ ఉంటే, అప్పుడే ఇక జీవన వస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు పిలిచారా అని అంటుంటే, నిన్నెవరు పిలిచారు? మీరు ఇందాక పిలిచారు కదా, మరి పిలిచారా అని కాదు, ఎందుకు పిలిచారు అని అడగాలి అని సునంద అంటుంటే, చెప్పండి అత్తయ్య గారు ఎందుకు పిలిచారు అని జీవన అంటూ ఉంటుంది. కంపెనీకి లీగల్ అడ్వైజర్ ఎవరు? ఆనంది, ఇప్పటి నుంచి కంపెనీకి లీగల్ అడ్వైజర్ నువ్వే అనేసరికి ఒక్కసారిగా జీవన ఆనందపడుతూ సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఇక్కడి నుంచి కంపెనీకి లీగల్ అడ్వైజర్ నేనా? ఇప్పటికైనా చిన్న కోడలిని టాలెంట్ని గుర్తించారు అత్తయ్య గారు. అవును, ఇక్కడి నుంచి కంపెనీని నువ్వు బాగా చూసుకోవాలి అని చెప్పి ఇక సునంద అంటూ ఉంటుంది. నేను చాలా బాగా చూసుకుంటాను అని చెప్పి ఇక జీవన అంటుంటే, మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది జీవన. లీగల్ అడ్వైజర్ ఆనంది ఉండగా ఈ కరుణ నా మీద ఎందుకు చూపించారో తెలుసుకోవచ్చా అని అంటుంటే, నీకే కాదు నాకు కూడా అమ్మ CEO post ఇచ్చింది అని చెప్పి అనగానే, ఏంటి నీకు కూడా CEO పోస్టా? కంగ్రాస్ చేతు అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటుంది. నీకు కూడా కంగ్రాస్ అని చైతన్య కూడా జీవనతో అంటూ ఉంటాడు. అవును, ఇలాంటి కరుణ నా మీద చూపించారో తెలుసుకోవచ్చా అని జీవన అంటుంటే, ఆదిత్య ఆనంది వారం రోజుల పాటు రారు కదా, అప్పటిలోపు ఈ కంపెనీ నువ్వు బాగా చూసుకోవాలి అని చెప్పి అంటుంటే, వాళ్ళు రారా, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు?
వాళ్ళు 1 వీక్ వరకు కంపెనీ చూసుకోరు, ఆ లోపు నువ్వు చూసుకోవాలి. వాళ్ళు హనీమూన్కి వెళ్తున్నారు అనేసరికి ఒక్కసారిగా జీవన షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి హనీమూన్కా? అవును, వాళ్ళు హనీమూన్కి వెళ్తున్నారు. ఎప్పుడు? రేపు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తున్నారు అనేసరికి ఇక జీవన అలానే చూస్తూ ఉంటుంది. వాళ్ళు వచ్చేసరికి నువ్వు కంపెనీని బాగా చూసుకోవాలి అని చెప్పి అంటుంటే, నేను బాగా చూసుకుంటాను అత్తయ్య గారు, నేను కంపెనీని ఎలా చూసుకుంటానో మీరే చూస్తారు కదా అని అంటూ ఉంటుంది. ఆ ఆనంది వచ్చేలోపు కంపెనీని ఎలా చూసుకుంటానంటే ఆనంది ఈ పోస్ట్కి పనికి రాకుండా చేస్తాను అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను రేపు ఈ పోస్ట్కి జాయిన్ అవుతున్నాను కదా, రేపు సెలబ్రేషన్ ఏం చేయొద్దని చెప్పండి అని అంటుంటే, సెలబ్రేషన్ ఏంటి? రేపు నేను ఆ కంపెనీకి వెళ్తాను కదా, అప్పుడు నాకు welcome back ఇస్తారు కదా, అలా అంటున్నాను అంతే. నాకు సెలబ్రేషన్ ఏమొద్దు, ఇంట్లోనే చేసుకుంటాను అని చెప్పి అనగానే నీ ఇష్టం జీవన అని చెప్పిక శశికాంత్ అంటూ ఉంటాడు. సరే మామయ్య గారు, ఆ ఏర్పాట్లేవో నేను చూస్తాను అని చెప్పిక జీవన వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు సెలబ్రేషన్ అవి అవసరమా నాన్న అని చైతన్య అంటుంటే, కోడలేదో ముచ్చట పడుతుంది కదరా చేసుకోనివ్వు అని అంటుంటే, నీకు తెలియదు నాన్న మీ కోడలి గురించి, కోడలికి ఈ పోస్ట్ ఇవ్వడం అంటే కోతి చేతికి చిప్ప ఇచ్చినట్టే అని అనుకుంటూ ఉంటుంది. ఎస్, నేను సాధించాను, ఆనందిని పతనం మొదలైనట్టే అని చెప్పి ఇక వెంటనే ఇందుమతికి కాల్ చేస్తూ ఉంటుంది జీవన. పెద్దమ్మ, నీకు ఒక గుడ్ న్యూస్, మీ అత్తయ్య గారు చెప్పారా? మంచిగా క్యాచ్ చేసావే, మరి నేను పిలిచింది ఆవిడే కదా, ఆవిడే చెప్పు ఉంటుంది. అవును, రేపటి నుంచి నేను సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీకి లీగల్ అడ్వైజర్ని అని చెప్పి అంటుంటే, ఓహో కంగ్రాట్స్, నువ్వు సాధించావే అని చెప్పి అంటుంటే, అవును మరి ఆనంది లీగల్ అడ్వైజర్ కదా, మరి మీ అత్త నిన్నెందుకు లీగల్ అడ్వైజర్ చేసింది అని అంటుంటే, వాళ్ళిద్దరూ హనీమూన్కి పోతున్నారంట, 1 వీక్ వరకు రారంట, ఆలోపు నన్ను లీగల్ అడ్వైజర్ చేశారు, నేను ఆనందిని ఎలా చేస్తానో చూడు, ఆనందిని ఇంకోసారి కంపెనీలో అడుగు పెట్టకుండా చేస్తాను, నేనే ఇంకోసారి కంపెనీకి లీగల్ అడ్వైజర్లా ఉండాలని చేస్తాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇందుమతి షాక్ అయి, ఏ పిచ్చిదానా అని చెప్పి అంటుంటే, ఎందుకు పెద్దమ్మ నన్ను అలా అన్నావు, నేను ఇంత మంచి మాట చెప్తుంటే నీకు ఆనందపడకుండా ఇలా తిడుతున్నావేంటి అని అంటుంటే, నీకు కొంచెం కూడా తెలివి లేదే, నువ్వు స్వల్పజీవివే, చిన్న సంతోషానికి ఆనందపడతావు, నువ్వు లీగల్ అడ్వైజర్ అయ్యావని ఆనందపడుతున్నావు, కానీ నీ జీవితం నాశనం అవుతుందని ఆలోచించడం లేదు. నా జీవితం నాశనం అవుతుందా? అవును మరి, రేపు మీ బావగారు అంటే ఆదిత్య ఆనంది, రేపు ఆదిత్య ఆనంది ఇద్దరు హనీమూన్కి వెళ్తే ఏమవుతుందో తెలుసా? అది తల్లి అవుతుంది, తల్లి అవుతే వాళ్ళకి పిల్లలు పుడతారు, నీకంటే ముందే దానికి పిల్లలు పుడితే ఇప్పుడు బావగారు ఇంటిని చక్రంలో తిప్పుతున్నట్టు వాళ్ళ పిల్లలు కూడా నీ పిల్లల మీద పెత్తనం చెలాయిస్తారు. వాళ్ళకంటే ముందే నీకు పిల్లలు పుట్టాలి. పిల్లలు పుట్టాలంటే మీ అత్తగారిని గట్టిగా అడగాలి అని చెప్పి అంటుంటే, అవును పెద్దమ్మ నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తుంది. నేను మా అత్తగారిని అడగాలి. ఏం అడగాలి అని చెప్పి అంటుంటే ఇక అంతా చెప్తూ ఉంటుంది ఇందుమతి. సరే నేనైతే గట్టిగానే అడుగుతాను అని చెప్పి ఇక కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది కాఫీ తీసుకొని ఇక ఆదిత్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక మనసులో ఆదిత్య గారికి కొంచెం దూరంగా ఉండాలి అని చెప్పి అనుకొని ఇక వెంటనే కాఫీని పెట్టి గబగబా బయటికి వెళ్తూ ఉంటుంది. అదేంటి ఆనంది, కాఫీ అలా టేబుల్ మీద పెట్టి వెళ్తున్నావు, నా చేతికి ఇవ్వు, ఆ కాఫీ కప్ నా చేతిలో పెట్టు అని అంటుంటే, నాకు పని ఉంది ఆదిత్య గారు మీరు తీసుకోండి అని చెప్పి ఆనంది అంటుంటే, అంత పనులు ఏమున్నాయో, నాకు కాఫీ కప్ ఇవ్వనంత పని ఏముంది, చాలా పనులున్నాయి. అయితే సరే వెళ్ళు, తీసుకోండి ఆదిత్య గారు, నువ్వు వెళ్ళు, నేను చేతికి ఇస్తేనే తీసుకుంటాను అని చెప్పి ఇక ఆదిత్య అంటుంటే, ఇక ఆనంది మీరు అలా చెప్పే నన్ను తడిపించారు అని అంటుంటే, నా మీద నమ్మకం లేదా, నువ్వు ఏదో చేస్తానని ఎందుకు అనుకుంటున్నావు అని ఆదిత్య అంటుంటే, మీరు ఏం చేయరు కదా, ఏం చెయ్యను రా అని చెప్పి అంటుంటే ఇక మెల్లగా ఆనంది ఆదిత్య దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక కాఫీని ఇస్తూ ఉంటుంది. ఇక చేతికి ఇవ్వగానే ఒక్కసారిగా ఇక ఆదిత్య లేచి నిలబడి ఇక ఆనంది చేయి పట్టుకుంటుంటాడు. అప్పుడు ఇక జీవన వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఆదిత్య ఆనందిని అలా చూసి షాక్ అవుతూ ఉంటుంది. వదలండి ఆదిత్య గారు, ఎవరైనా చూస్తే బాగుండదు అని చెప్పి అంటుంటే, ఎవరైనా చూస్తే చూడని తప్పేముంది అని చెప్పి ఆదిత్య అంటుంటే, ఇక ఆనంది వదలండి ఆదిత్య గారు నేను వెళ్ళాలి అని అంటుంటే, మన ఇద్దరం రేపు హనీమూన్కి వెళ్తున్నాం కదా, అక్కడ మంచి మంచి పాయింట్స్ చూశాను, నువ్వు చూస్తావా అని చెప్పి అంటుంటే, లక్షద్వీప్లో అన్ని పాయింట్స్ బాగుంటాయి అని అనగానే, నేను అక్కడ వెళ్ళే చూస్తాను, థ్రిల్గా ఉంటుంది అని ఆనంది అంటుంటే, వీళ్ళేంటి ఇంత పచ్చిగా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళని ఇలా వదిలేస్తే ఇక్కడే పిల్లలు కనేలా ఉన్నారు అని చెప్పి ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. నన్ను వదలండి అని చెప్పి అనగానే, లేదు నిన్ను వదలను, నాకు ముద్దు పెడితే నేను వదులుతాను అని చెప్పి అనగానే, ఆదిత్య గారు ప్లీజ్ వదలండి అనగానే, లేదు నేను చెప్పాను కదా నాకు ముద్దు పెడితేనే వదులుతాను అని ఆదిత్య అంటుంటే, తప్పదా అని అంటూ ఉంటుంది. తప్పదు అని చెప్పి ఇక అంటుంటే, సరే అయితే మీరు కాఫీ కప్ని చేతిలో పట్టుకోండి అని చెప్పి అనగానే, నన్ను వదలండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య కాఫీ కప్ని చేతిలో పట్టుకొని ఆనంది చేయి వదిలిపెట్టగానే ఒక్కసారిగా ఆనంది ఇప్పుడు కాదు హనీమూన్లో అని చెప్పి ఇక పరిగెత్తుకొని వెళ్తూ ఉంటుంది. ఛే ఇప్పుడు కూడా మిస్ అయింది అని చెప్పి ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన సునీల్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీకు చైతన్య కన్న కొడుక పెంచిన కొడుక అని చెప్పి అంటుంటే, ఎందుకు అలా అడిగావు, చైతన్య నా కన్న కొడుకే అని అంటుంటే, కన్న కొడుకైతే ఇలా చేస్తారా, నేనేం చేశాను? మీరు మీ కొడుకు CEO చేశారు అనుకుంటున్నారా, బానిస చేశారు అనుకుంటున్నారా? అసలు నువ్వు ఏం అడగాలనుకుంటున్నావో అడుగు అనేసరికి ఇక జీవన, మీరు బావగారికి ఆనందికి ఫస్ట్ నైట్ కోసం హనీమూన్కి పంపిస్తున్నారు, కానీ మీరు ఒక విషయం మర్చిపోయారు. మాకు కూడా ఫస్ట్ నైట్ జరగలేదని నీకు తెలీదా? మా సంతోషాలు మీకు పట్టవా? మీ పెద్ద కోడలు పెద్ద కొడుక్కి సంతోషం ఉంటే బాగుంటుందా? మేము కూడా సంతోషంగా ఉండాలి కదా, మేము కూడా సుఖ సంతోషాలతో ఉండాలి కదా అంటుంటే, నువ్వు ఏమి తెలియకుండా ఇలా మాట్లాడకు, అసలు ఏం జరిగిందో తెలుసా అని చెప్పి అంటుంటే, మీ గిఫ్ట్లో ఏముంది, మీ అమ్మ ఏమిచ్చింది అంటుంటే స్వీట్లు ఇచ్చింది, మరి ఆనంది దాంట్లో ఏముందో తెలుసా అన్నట్టుంటే తెలియదు ఆనంది అని చెప్పి ఇక పిలుస్తూ ఉంటుంది ఆనందిని. ఇక ఆనంది వచ్చి ఆ గిఫ్ట్ తీసుకొని రా అని చెప్పి అంటుంటే ఇక వెంటనే ఆనంది వెళ్ళి ఆ గిఫ్ట్ని తీసుకొని వస్తూ ఉంటుంది. ఇందులో ఏమున్నాయో తెలుసా చూడు అని చెప్పి ఇక రెండు ఫ్లైట్ టికెట్ని చూపిస్తూ ఉంటుంది. అది చూసి జీవన షాక్ అవుతూ ఉంటుంది. ఆనంది ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే ఇక మనసులో ఆనంది, జీవన అత్తయ్యగారితో ఏదో గొడవ పడుతున్నట్టుంది, అత్తయ్యగారు చూసుకుంటారులే అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. చూసావు కదా, ఈ ప్లాను నేను చేసింది కాదు, ఈ ట్రిప్ నేను చేసింది కాదు, మీ అమ్మ చేసింది. మీ అమ్మని వాళ్ళిద్దరిని పంపాలనుకుంది. ఇందులో నేనేం చేశాను? మీ అమ్మ చేస్తే నేను వద్దంటానా? ఆయన వాళ్ళు ముందే చేశారు కదా, నాకెలా తెలుస్తుంది? ఇంకోసారి నన్ను ఇలా అడిగావంటే నేను ఊరుకోను, మైండ్ it అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. నువ్వు నాకు కౌంటర్ ఇచ్చావు కదా, ఇప్పుడు నేను ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తానని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక అలేఖ్య కూర్చొని ఉంటే ఇక సీను అక్కడికి వచ్చి, చిలకమ్మ మనం ఎక్కడికైనా పోదామా, నీకు ఇంట్లో ఉండి తిక్కలేసినట్టుగా ఉంటుంది కదా అని అంటుంటే, ఏంటి నాకు తిక్కలేసిందంటావా? నేను అలా అనలేదు చిలకమ్మ, నీకు ఇంట్లో ఉంటే బోరు కొట్టినట్టు ఉంటుంది కదా అలా అన్నాను. సరే ఎక్కడికి తీసుకెళ్తావు నన్ను అని అలేఖ్య అంటుంటే, పక్కనే ఉన్న చెరువు గట్టు దగ్గర చెరుకు తోట ఉంది, అక్కడ వెళ్దాం, ప్రశాంతంగా తిందాం, బాగుంటుంది అని చెప్పి అనగానే, నీకు బాగానే ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందిగా, ఎవరితో వెళ్ళావు అని అలేఖ్య అంటుంటే, నేను అమ్మాడితో వెళ్ళాను. అమ్మాడి చదువుకున్న రోజుల్లో మేము అక్కడికి వెళ్ళేవాళ్ళం, సరదాగా ఉండేవాళ్ళం అని అనగానే, ఇప్పుడు కూడా వెళ్ళు అంటుంటే, ఇప్పుడు అమ్మాడికి పెళ్ళయింది, అమ్మాడి నాకు అమ్మ లెక్క, నన్ను అక్క లెక్క చూసుకుంది, అమ్మ లెక్క చూసుకుంది, నాకు ఒక జీవితం ఇచ్చింది, గ్యారేజ్ పెట్టించింది, అందుకే నా జీవితం నాశనం చేసావా అని అంటూ ఉంటే, నేను ఒక్క తప్పే చేశాను, నీకు తాళి కట్టాను, కానీ నీకు రెండోసారి నీ ఇష్టంతోనే కట్టాను అని అంటుంటే అలాగే అలానే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆదిత్య ఆనంది ఇద్దరు కారులో వెళ్తుంటారు. ఆనంది, నేను ఎప్పటి నుంచో ఒకటి అడగాలనుకుంటున్నాను, అడగొచ్చా అని అంటుంటే, ఏంటది ఆదిత్య గారు? మీ జ్యోతమ్మ అంటే నీకెందుకంత ఇష్టం, మీకెందుకంత ప్రేమ అని అంటుంటే, నా జ్యోతమ్మ నన్ను ఆదరించింది, కన్న తల్లిలుగా చూసుకుంది కాబట్టి ఇష్టం అని చెప్పి అంటుంటే, మరి నువ్వు మీ జ్యోతమ్మ దగ్గరికి రాకముందుకు మల్లికమ్మ అనే దగ్గర పెరిగావంట కదా? అవును, ఆ మల్లికమ్మ దగ్గరికి నిన్ను ఎవరు తీసుకెళ్లారు? మీ కన్న తల్లిదండ్రుల నుంచి నిన్ను ఎవరు దూరం చేశారు అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య. ఇక అప్పుడే ఇక ఎవరినో చూపిస్తూ ఉంటారు. ఇక నడుచుకుంటూ రోడ్డు మీదకి వస్తూ ఉంటుంది. ఇక ఎవరో కనిపించకుండా చూపిస్తూ ఉంటారు. ఇక ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.